హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to DVS news channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే please subscribe and like and share. ఈరోజు వీడియో ఏంటంటే telangana గవర్నమెంట్ ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం గురించి అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. చాలామందికి చాలా చాలా డౌట్స్ ఉన్నాయి, అందుకే వాటి గురించి దీనిలో మనమైతే కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అయితే వీడియోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి కొద్దిగా. అయితే చాలామందికి అయితే ఒక డౌట్ ఉంది, అయితే లోన్ శాంక్షన్ అయితే మళ్ళీ తిరిగి ఎంత పే చేయాలనే ఒక డౌట్ అయితే ఉంది. అది మీకు ఈ వీడియోలో అయితే నేను చెప్పడం జరుగుతుంది. మీరు ఒకవేళ 50,000 రూపాయల లోన్కి అప్లై చేసుకున్నారనుకోండి, మీకు ఒకవేళ లోన్ శాంక్షన్ అయితే మీరు 50,000 తిరిగి చెల్లించిన అవసరం లేదు. పూర్తిగా గవర్నమెంటే 50,000 రూపాయలు సబ్సిడీ కింద మీకు శాంక్షన్ చేస్తుంది అన్నమాట. అలాగే 1,00,000 రూపాయల లోనుకు 90,000 సబ్సిడీ అయితే వస్తాయి, అంటే 10,000 మీరు పే చేయాలి. అలాగే ఇంకోటి ఏంటంటే 2 ల్యాక్స్కి 1,60,000 మీకు సబ్సిడీ వస్తుంది, అంటే 40,000 తిరిగి చెల్లించాలి. అలాగే 3 ల్యాక్స్ లోనికి 2,10,000 సబ్సిడీ వస్తుంది, అంటే 90,000 రూపాయలు పే చేయాలి. ఇంకోటి లాస్ట్ ఇంకోటి ఏంటంటే 4 లక్షలు. ఈ 4 లక్షల లోన్కి అయితే 2,80,000 మీకు సబ్సిడీ వస్తుంది, అంటే 1,20,000 మీరు తిరిగి చెల్లించాలి. అయితే ఈ విధంగా అయితే ఈ లోన్ అయితే తిరిగి చెల్లించాల్సి ఉంటుందన్నమాట. అయితే లోనుకు సంబంధించిన డేట్ అయితే గవర్నమెంట్ అయితే పెంచుతుంది అని చాలామంది అనుకున్నారు, కానీ గవర్నమెంట్ అయితే మళ్ళీ డేట్ అయితే పెంచలేదు. మొన్న 14 తారీఖు దాకే లాస్ట్ డేటు. అయితే ఇప్పటి వరకు మా రాష్ట్రంలో 16 లక్షల మంది అయితే ఈ లోన్కి అయితే అప్లై చేసుకున్నారు, కానీ గవర్నమెంట్ అయితే ఒక 5 లక్షల మందికి ఈ లోన్ అయితే శాంక్షన్ చేస్తుంది. ఇప్పటికే అన్ని జిల్లాలకైతే ఆదేశాలు వెళ్ళాయి. అయితే ఈ లోన్ మాత్రం 2 విడతలుగా అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support. Telangana సంబంధించిన న్యూస్ నేను ఎప్పుడప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను.